ఒకసారి బంద్ చేసి చూడు.
చెప్పు.
అని డైరెక్ట్ సార్ వెనక నిలబెట్టు.
యూనిఫామ్ ఉన్న వాళ్ళు ఎవరు లేరా మన వాళ్ళు?
ఏ ముస్- అది ముసుకున్నది కదా, తెలిసిపోతుంది పట్టు. ముసుగు లేకపోతే కష్టం ఉండేది.
మన వాళ్ళని కూడా ఒక ఫోటో తీ.
ఒక్క నిమిషం.
నిన్న ఆ, ఈ యొక్క jogipet పట్టణంలో ఆ, సత్యసాయి కా- సత్యసాయి కాలనీలో నివాసం ఉంటున్న ఆ, సదాశివ సదాశివ గౌడు యొక్క ఇంటిలో వాళ్ళ అత్తగారైన ఆ, శంకరంపేట మానెమ్మ తన కూతురు వెంకటలక్ష్మితోటి కలిసి ఆ, అందాజ పదకొండు గంటల సమయంలో ఇంట్లో ఉన్న సమయంలో ఒక గుర్తు తెలియని మగ వ్యక్తి, twenty five to thirty in between age group ఉన్న ఒక వ్యక్తి ఇంట్లోకి అకస్మాత్తుగా గేటు తీసుకొని వచ్చి ఆ, ఆ యొక్క మానమ్మ మీద కారం పొడి చల్లి ఆమె మెడలో ఉన్న పుస్తెల తాడు నాలుగు తులాలది గుంజుకొని ఆ, పారిపోవడం జరిగింది. ఆ, దీనికి సంబంధించి ఈ యొక్క విక్టిమ్ ఎవరైతే ఉన్నారో ఆమె ఇచ్చిన ఒక కంప్లైంట్ మీదకి వెళ్ళి మనం కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినాము. ఆ, ఈ యొక్క ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఎవరైతే ఈ యొక్క విక్టిమ్ మానమ్మ ఉన్నారో ఆ, తను ఉదయము ఆ, ఒక మెడికల్ షాప్కి వెళ్ళి మెడిసిన్ తీసుకొని ఇంటికి వెళ్తున్న క్రమంలో ఒక వ్యక్తి ఈమెను ఫాలో చేయడం జరిగింది. ఆ యొక్క సీసీ ఫుటేజ్ ఆధారంగా ఆ వ్యక్తిని మనం ఐడెంటిఫై చేసి ఆ యొక్క మానమ్మకు చూపిస్తే, అవును ఇతనే నా యొక్క మెడలో ఉన్న బంగారం చైను గుంజుకొని పోయినాడు అని ఆమె ఐడెంటిఫై చేసింది. ఆ ఆ పర్సన్ని మనము ఇక్కడ లోకల్లో ఉన్న మనకు మాకున్న సోర్స్ని బట్టి మార్నింగ్ ఈ యొక్క బ్రాహ్మణపల్లి చౌరస్తాలో అతను ఆ, వెళ్తుంటే మాకు అనుమానం వచ్చి పట్టుకొని ఆ ప- ఫోటో ఐడెంటిఫై చేసుకుని పట్టుకొని వెరిఫై చేస్తే అతడు ఏదైతే నిన్న ఈ యొక్క మానమ్మ దగ్గర ఆ, దొంగిలించిన పుస్తెల తాడును దొంగిలించిన విషయంలో కన్ఫెషన్ చేసి మనకు ఆ యొక్క కేసు సొత్తుని మనకు ఆ, ఇవ్వడం జరిగింది. ఆ, ఈ యొక్క ఇన్వెస్టిగేషన్లో మేము అతన్ని ఆ, అదుపులోకి తీసుకొని ఇంట్రాగేషన్ చేసి ఈ యొక్క కేసు ఏ విధంగా అతను చేసినాడు, ఈ నేరానికి ఏ విధంగా పాల్పడ్డాడు అనే విషయాలు కూడా అన్నీ కూడా తెలుసుకున్నాము. ఆ, ఇప్పుడు అరెస్ట్ చేసినాము అతన్ని, రిమాండ్కి తరలిస్తాము.